AP ఎన్నికలలో విజయం సాధించేందుకు గాను అటు జగన్ సారథ్యంలోని వైసీపీ, చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ, పవన్ నాయకత్వంలోని జనసేన పార్టీల భవితవ్యం ఈవీఎం బాక్సుల్లో దాగున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ముగ్గురులో గెలిచేది ఒక్కరే అయినప్పటికీ జగన్, బాబు, పవన్ కళ్యాణ్లు తాము ఖచ్చితంగా విజయం సాధిస్తామనే ధీమాకు కారణం ఒక్క పీకేనే అనే విషయం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అదేంటి, ముగ్గురు వేరువేరు పార్టీలు ఒక్క పీకేని నమ్ముకోవడం ఏంటి అనే విషయం నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. ఎలా అనగా ఇక్కడ ఒక్కో పార్టీకి ఒక్కో పీకే కీలకంగా మారారు. ముందుగా వైసీపీ నమ్ముకున్న పీకే ప్రశాంత్ కిషోర్. 2 ఏళ్ల క్రితం వైసీపీ వ్యూహకర్తగా అగ్రిమెంట్ చేసుకున్న నాటి నుండి ఆయనను వైసీపీ పూర్తిగా నమ్మింది. ప్రశాంత్ కిషోర్, జగన్ ఇద్దరూ పార్టీని ఎన్నికల్లో విజయం వైపు తీసుకెళ్లడానికి అనేక సార్లు సమావేశమయ్యారు. జగన్ పాదయాత్రను ప్రతి ప్రాంతానికి తీసుకెళ్లేలా కొన్ని వ్యూహాలను ప్రశాంత్ కిషోర్ సూచనల మేరకు అమలు చేశారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. తాము అధికారంలోకి వచ్చినా ప్రశాంత్ కిషోర్ సేవలు అందించాలని జగన్ కోరారు. ఈ ఎన్నికల్లో వైసీపీ 120 సీట్లకు పైగా గెలుచుకుంటుందని ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక టీడీపీ విషయానికి వస్తే చంద్రబాబు 5 ఏళ్ల పాలనా కాలంలో తాను చేసిన అభివృద్ధిని నమ్ముకోవడం కన్నా ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన పసుపు కుంకుమ పథకం ద్వారానే మహిళలకు దగ్గరై ఎన్నికల్లో విజయం సాధించేలా ప్రణాళికలు రూపొందించిన సంగతి తెలిసిందే. అంతేకాదు, ఏపీలో డ్వాక్రా మహిళలు దాదాపు 94 లక్షల మంది ఉన్నారు. వారికి రెండో విడత పసుపు కుంకుమ కింద 3 విడతల్లో 10,000 రూపాయలు నగదు అందజేశారు. సరిగ్గా పోలింగ్ ముందు రోజు మూడో విడత కింద 3,500 రూపాయలు జమ కావడంతో తాము నమ్ముకున్న పీకే అయిన పసుపు కుంకుమతో మెజారిటీ స్థానాలు గెలుచుకోవాలని, మరలా అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉంది టీడీపీ నాయకత్వం. ఇక జనసేన విషయానికి వస్తే మార్పు తమ లక్ష్యమంటూ ఎన్నికల బరిలోకి దిగిన జనసేన సైతం పీకే మీదే ఆధారపడింది. ఇక్కడ జనసేన ఆధారపడిన పీకే పవన్ కళ్యాణ్. జనసేనలో లక్ష్మీనారాయణ, నాదెండ్ల మనోహర్ వంటి ప్రముఖులు ఉన్నప్పటికీ పార్టీ విజయానికి ప్రధాన అస్త్రం మాత్రం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రమే. చివరకు ఎంపీగా పోటీ చేసిన నాగబాబు గెలుపుకు కృషి చేసింది కూడా పవన్ కళ్యాణ్ కావడం విశేషం. ఇలా మూడు పార్టీలు పీకేపై నమ్మకంతో విజయం సాధిస్తామనే ధీమాతో ఉన్నారని తెలుస్తుంది.